అభ్యర్థులకు స్వాగతం. మనకందుతున్న విశ్వసనీయ ఉపాధ్యాయ గ్రూపుల యొక్క సమాచారం ప్రకారం ఫిబ్రవరిలో నివేదిక సమర్పించనున్న వన్ మ్యాన్ ఎస్సీ కమిషన్. మనకి ఎస్సీ వర్గీకరణ కోసం నియమించినటువంటి వన్ మ్యాన్ కమిషన్ ఫిబ్రవరిలో తన నివేదికను సమర్పించనుందని, అలాగే బదిలీల ప్రక్రియ అనంతరం బదిలీలు అంటే ఇప్పుడు ఏ డిఎస్సి నోటిఫికేషన్కి ఇచ్చే ముందైనా సరే ప్రభుత్వం బదిలీలు అనేవి చేపడుతుంది. బదిలీలు చేపట్టిన తర్వాతే మనకి నోటిఫికేషన్ ఇవ్వడం అనేది ఆనవాయితీ. ఆ బదిలీల ప్రక్రియ అనేది ఫిబ్రవరి 20 నాటికి పూర్తి చేసి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందని, 45 రోజుల కాల వ్యవధిలో పరీక్షల నిర్వహణకు రంగం సిద్ధం చేస్తుందని, అలాగే ఏప్రిల్ రెండో వారంలో పరీక్షలు నిర్వహిస్తారని, మే మొదటి వారం ఫలితాలు వెల్లడించవచ్చని, మే చివరి వారం సర్టిఫికేట్ వెరిఫికేషన్, అలాగే పోస్టింగ్ ఆర్డర్స్ ప్రక్రియ ముందడుగు వేయొచ్చని, జూన్ 12 నాటికి కొత్త విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులతో పాఠశాలలో పునఃప్రారంభం అని గతంలో మంత్రి గారు కూడా మనకు చెప్పారు. జూన్ 12 నాటికి ఈ మెగా డిఎస్సి ద్వారా నియమించబడిన ఉపాధ్యాయులు పాఠశాలలో జాయిన్ అవుతారని ఆయన మనకి శాసనమండలి సాక్షిగా వివరించడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా నిరుత్సాహపడకుండా మీరు ఎంతవరకు సబ్జెక్ట్ని గెయిన్ చేసుకున్నారు, ఎంతవరకు ఎగ్జామ్కి మీరు రెడీగా ఉన్నారనే దాని మీద దృష్టి పెట్టాలి. మీరు ఎప్పటికైనా జూన్ 12వ తారీఖు కల్లా జాయిన్ అయిపోతారు కాబట్టి ఈ డేట్లు అనేవి అటు ఇటు జరిగినా కానీ మీరు జూన్ 12 కల్లా జాయిన్ అవుతారు. కాబట్టి మీరు ఎగ్జామ్ మీద మీ దృష్టి కేంద్రీకరించండి. మీ దృష్టి కేంద్రీకరిస్తేనే మీరు సక్సెస్ అవుతారు. దీని మీద
2018లో వచ్చింది డిఎస్సి, ఇది 2024. ఈ 6 ఏళ్ల నుంచి డిఎస్సి కోసం మేము పెద్ద ఉద్యమం చేసాం, పోరాటం చేసాం శాసనమండలిలో. బొత్స గారితో దెబ్బలాడేవాళ్ళం మేము, ఆయన అప్పుడు విద్యామంత్రి. ఎట్టకేలకి ఈరోజు డిఎస్సి 16,347 పోస్టులతో రావటం ఒక శుభసూచి. ఈ సందర్భంగా అభ్యర్థులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 3 అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలమ్మా. మొదటిది, లోకేష్ బాబు గారిని నిన్న శాసనమండలిలో నిన్న మొన్న 2 సార్లు మాట్లాడటం జరిగింది. వారు 3 విషయాలు చెప్పారు. ఎందుకంటే అభ్యర్థులు చాలామంది డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, వాస్తవంగా నవంబర్ 6న రావాలని వారు ప్రకటించారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, రేపు జూన్ 12న పాఠశాలలు తిరిగి తెరిచే నాటికి ఈ అభ్యర్థులు టీచర్లై పాఠశాలల్లో ఉంటారు, వాళ్ళని చదువుకోమనండి.
అందుకని మీరు అందరూ రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా దాని గురించి ఆలోచించవద్దు, అది వస్తుంది. అమ్మా అర్థమైందా మొదటి మాట? రెండో సలహా ఇచ్చింది వారు ఇచ్చింది ఏంటంటే వయో పరిమితి పెంచమని అడిగాం. ఇప్పుడు డిఎస్సికి 44 ఏళ్ళు ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీలకు 5 ఏళ్ళు వయో పరిమితి ఉంది. చాలామంది ఏజ్ బార్ అయిపోయారు ఈ 6 ఏళ్లలో. అందుకని వారు రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా వయో పరిమితిని పెంచుతాం, దాన్ని పరిశీలన చేస్తున్నాం, డిఎస్సి నోటిఫికేషన్లో అది ఇస్తామని చెప్పారు. మూడో ముఖ్యమైన అంశం అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలా, ఇది ఆన్లైన్లో జరిగే ఎగ్జామ్ కాబట్టి రోజుకు 2 రకాల పేపర్లు వస్తాయి. టెట్ ఎగ్జామ్లో అభ్యర్థులు చాలా నష్టపోయారు. ఈ విషయాన్ని లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. వారు ఒకటే హామీ ఇచ్చారు, తెలంగాణలో ఎలా అయితే జరిగిందో, తెలంగాణలో ఏం చేశారంటే ఆన్లైన్ ఎగ్జామే కానీ జిల్లాకు ఒక రోజు పెట్టారు. అర్థమైందా మీకు? జిల్లాకి ఒక రోజు, రకరకాల పేపర్లు ఉండవను, ఒక జిల్లాకు ఒక పేపర్. ఆ విధంగా వాళ్ళు అధ్యయనం చేసి దాన్ని కూడా వారు అంగీకరించారు. ఈ 3 విషయాలు లోకేష్ బాబు గారు చెప్పారని మీకు తెలియజేస్తాను అభ్యర్థులందరికీ కూడా ముందు నేను.